నమస్తే, నా పేరు srinikumar. నేను విజయవాడ నుంచి మాట్లాడుతున్నాను. ఇప్పుడు మనం చెప్పుకోటే చెప్పుకునేటటువంటి పాయింట్ డైరెక్షన్స్. ఈ దిక్కులు విషయంలో చాలామందికి చాలా రకాలైనటువంటి అపోహలు ఉన్నాయి. ఏ ఫేసింగ్ ప్లాట్ అయితే మంచిది, ఏ ఫేసింగ్ ప్లాట్ అయితే చెడ్డవి. ఉన్న నాలుగు దిక్కులు తూర్పు కానీ ఉత్తరం కానీ దక్షిణం కానీ పశ్చిమం కానీ తీసుకున్నప్పుడు కేవలం తూర్పు ఉత్తరం దిక్కులు మాత్రమే మంచివని, ఉత్తరం దక్షిణం దిక్కులు దక్షిణం పశ్చిమం దిక్కులు చెడ్డవని, అది విలువ తక్కువని, అందులో ఉంటే వాస్తు శక్తి అంత తక్కువ ఎక్కువగా ఉండదని, తూర్పు ఉత్తరాలు అయితే మేలు చేస్తుందని చాలామంది అపోహలు ఎక్కువగా ఉన్నాయి ఈ రోజుల్లో. కేవలం ఈశాన్యం దిక్కులే మంచివని, తూర్పు ఉత్తరాలు మంచివని, మిగతా దిక్కులు చెడ్డవని, పాపం మరి ఆ దిక్కులు చేసిన పాపం అయితే ఏంటో నాకు తెలియట్లేదు. అందువల్ల వాటి మీద కనీస అపోహలు పోగొట్టడానికి ఈ ఎక్స్ప్లెనేషన్ మీకు అందించే ప్రయత్నం నేను చేస్తున్నాను. వాస్తవం చెప్పాలంటే ఏ దిక్కు ఏ రోడ్డు ఫేసింగ్ ప్లాట్ తీసుకునేటప్పుడు మనం సింహద్వారం అనేది ఆ రోడ్డు ఫేసింగ్కి పెట్టుకుంటే మంచిది. రెండో విషయం ఏంటంటే తూర్పు ఉత్తరం నుంచి ఒక హ్యూమన్ బీయింగ్కి కావాల్సినటువంటి లైఫ్ సపోర్టింగ్ ఎనర్జీస్ అనేవి పుష్కలంగా అందుతాయి. ఈస్ట్ నుంచి ఒక ప్రాణిక్ ఎనర్జీ అంటాం మనం. ఏంటంటే ఈ యొక్క సన్ స్ట్రీమ్స్, ఈ యొక్క సన్ స్ట్రీమ్స్ అనేది హ్యూమన్ బీయింగ్కి చాలా అవసరము. వీటి వల్ల ఆల్రెడీ ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు ఫోటోసింథసిస్ అనే ప్రక్రియ జరిగి మనకి ఆక్సిజన్ కంటెంట్ అనేది పుష్కలంగా అందుతుంది తూర్పు దిక్కు నుంచి. అదే రకంగా ఉత్తరం దిక్కు అనేది మనం తీసుకునేటప్పుడు ఈ యొక్క ఎర్త్ అనే యొక్క సెల్ఫ్ స్పిన్ అవుతున్నప్పుడు సెల్ఫ్ స్పిన్ అనేది అవుతూ ఈ యొక్క సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉండడం వల్ల కొంత మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ అనేది ఇక్కడ ప్రొడ్యూస్ అవుతుంది. ఈ సెల్ఫ్ రొటేషన్ వల్ల ఈ యొక్క ఫ్లక్స్ అనేది యూనిడైరెక్షనల్గా ఉండి ఈ యొక్క దక్షిణ ధ్రువం నుంచి ఉత్తరం ధ్రువానికి ఏకపక్షంగా ప్రయాణించడం జరుగుతుంది. ఈ యొక్క మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ అనేది కూడా ఈ యొక్క హ్యూమన్కి కావాల్సినటువంటి ఒక మంచి వనరు కిందే మనం లెక్కేసుకోవాలి. అందువల్ల ఏంటంటే ఈ యొక్క తూర్పు ఉత్తరాల నుంచి ఈ దక్షిణం పశ్చిమాలతో కంపేర్ చేసినప్పుడు మనకి హ్యూమన్ బీయింగ్ కావాల్సిన మంచి లైఫ్ సపోర్టింగ్ యాక్టివిటీస్ అనేది అందుతాయి. అంత మాత్రాన దక్షిణం అని, ఈ యొక్క పశ్చిమం అని చెప్పి మనం నెగ్లెక్ట్ చేయడానికి వీల్లేదు. ఎందువల్లంటే ఏ భూమి మీద మనం ఉన్న జియోగ్రఫికల్గా మనం ఉండే పొజిషన్ని బట్టి మనకి ఎప్పుడైతే సూర్యుని వెలుగు కనబడుతుందో మనం అదే ఈస్ట్ కింద కన్సిడర్ చేసుకుంటాం. That means with respect to that geographical point మనము మనకి ఆ సూర్యరశ్మి తగిలేదాన్ని బట్టి, సూర్యుడు ఉదయించేదాన్ని బట్టి మనకి అక్కడ డే స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా భూమి అనేది ఒక వృత్తమని దానికి ఒక నాలుగు నాలుగు ఇంటూ తొంభై మూడు వందల అరవై డిగ్రీలు లెక్కేసుకున్నప్పుడు ప్రతి తొంభై డిగ్రీలకి మనం ఒక సైడ్ ఒక దిక్కు అనేది లెక్కేసుకున్నప్పుడు మిగతా నాలుగు దిక్కులకు కూడా సూర్యుడు ఉదయిస్తాడనే నిజం మనం తెలుసుకోవాలి అక్కడ. ఆ రకంగా చూసుకున్నప్పుడు మనకి తూర్పు అయ్యేది వేరే వాళ్ళకి పశ్చిమం అవుతుంది, ఒకరికి ఉత్తరం అయ్యేది వేరే వాడికి దక్షిణం అవుతుంది. ఈ రకమైన పరిస్థితులు అనేది మనం అర్థం చేసుకునేటప్పుడు మనం అన్ని పక్కల నుంచి వచ్చేటటువంటి ఎనర్జీస్ అనేది మనం ఇంపార్టెంట్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అర్థం చేసుకోవాలి. రెండో పాయింట్ ఏంటంటే క్రాస్ వెంటిలేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చూసుకునేటప్పుడు ఖచ్చితంగా మనకి అన్ని దిక్కులకి సంబంధించిన చోట ఆపోజిట్ టు ఆపోజిట్ ఈ క్రాస్ వెంటిలేషన్ అనేది మనకు ఉండాలి. అందువల్ల ఏంటంటే తూర్పు అనేది తీసుకునేటప్పుడు తూర్పున మనకి ఆ లేలేత కిరణాలు వచ్చేటటువంటి మార్నింగ్ రేస్ వచ్చేటటువంటి దానికి అబ్స్ట్రక్షన్ లేకుండా ఉండే విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అది దక్షిణం దిక్కైనా పర్వాలేదు, పశ్చిమం దిక్కైనా పర్వాలేదు, ఉత్తరం దిక్కైనా పర్వాలేదు. అందువల్ల అన్ని దిక్కులు మనం సమానంగా పరిగణన తీసుకోవాలి. ఎందువల్లంటే ఒక ఈక్విలిబ్రియం అనేది అక్కడ క్రియేట్ అవ్వాలంటే ఇంటి లోపల అన్ని పక్కల నుంచి అన్ని డైరెక్షన్స్ వచ్చేటటువంటి ఆ యొక్క లైట్ కానివ్వండి, ఆ యొక్క ఎయిర్ కానివ్వండి, మన ఇంటి లోపలికి చేరుకొని ఒక మధ్య భాగంలో అనేది కలవడం వల్ల అక్కడ ఒక ఈక్విలిబ్రియం అనేది ఏర్పడుతుంది. ఆ ఈక్విలిబ్రియం అనేది ఎప్పుడు ఇంటిని ప్యూరిఫై, ఒక ప్యూరిఫైడ్ ఎయిర్ చేత ఆవరింపబడి చేయడం వల్ల అందులో ఆ ఇంట్లో ఉండేటటువంటి మనుగడ సాగించేటటువంటి ఇన్హాబిటెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళంతా ఎప్పుడు ఒక మంచి కంటెంట్ తీసుకుంటారు. లేదంటే వాళ్ళు విసర్జించిన వాళ్ళు విసర్జించిన కార్బన్ డైఆక్సైడ్ని మళ్ళా మళ్ళా తీసుకోవడం వల్ల వాళ్ళు తీసుకున్న ఆక్సిజన్ కంటెంట్ తక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనకి అన్ని దిక్కులు మంచివే. కాకపోతే ఒక ప్రతి ఒక్కరు ఒక ఇన్బిల్ట్ ఫ్రీక్వెన్సీస్తో పుడతారు. వారికి పర్టికులర్గా ఒక ఐదు క్యాలిక్యులేషన్స్ అనేవి మనం చేసినప్పుడు వాళ్ళకి అనుకూలంగా ఏది ఏ దిక్కు అనుకూలంగా ఉంటుంది అనేది ఒక మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్లోనే వస్తుంది. తద్వారా మనం వారికి వేరే దిక్కులతో కంపేర్ చేసినప్పుడు ఆ దిక్కుల్లో వాళ్ళకి ఎక్కువగా మంచి ఒక మంచి వాతావరణం తీసుకునే అవకాశం కలుగుతుంది. కాబట్టి అది that's depend upon the nakshatra of that particular person. అంతేగాని అన్ని దిక్కులు మంచివే, ఏ దిక్కైనా నిరభ్యంతరంగా మీరు కొనుక్కోవచ్చు. అంటే అవకాశం ఉన్నంత వరకు తూర్పు అనేది ఎక్కువగా అందరికీ అనుకూలంగా ఉండేటటువంటి దిక్కుగా పరిగణించబడింది పరిశోధనలో. ఎందుకంటే తూర్పు నుంచి వచ్చేటటువంటి ఈ యొక్క ఎనర్జీస్ అనేవి అందరికి హార్నెస్ చేసే విధంగా ఉంటాయి కాబట్టి తూర్పు అనేది నిరభ్యంతరంగా ఎవరైనా కొనుక్కోవచ్చు. అంత మాత్రాన వేరే దిక్కుల్ని నిర్లక్ష్యం చేయవలసిన అవసరం లేదు. అదేవిధంగా ప్రతి దిక్కు చూసుకునేటప్పుడు ఉచ్చ నీచాలు అనే విషయంలో కూడా ఈరోజు మన వాళ్ళు ఫాలో అయ్యేది చాలా రాంగ్గా ఉంటుంది. ఎందువల్లంటే ఈ తూర్పు దక్షిణ విషయంలో ఈ తూర్పు నుంచి ఈశాన్యం వరకు ఉండేది మంచిదని, అలాగే దక్షిణం నుంచి దక్షిణాగ్నేయం వరకు ఉండేది మంచిదని, ఈ పశ్చిమం తీసుకునేటప్పుడు పశ్చిమం నుంచి వాయువ్యం వరకు, ఉత్తరం తీసుకునేటప్పుడు ఉత్తరం నుంచి ఉత్తర ఈశాన్యం వరకు మంచిదని లెక్కేస్తున్నారు. ఈ పశ్చిమ ఉత్తరం విషయం తీసుకునేటప్పుడు మాత్రం మన వాళ్ళు చెప్పేటటువంటి ఉచ్చ నీచాలు రాంగ్ అనేది నా యొక్క వ్యక్తిగతమైన ఒపీనియన్. ఎందువల్ల అంటే ఈ యొక్క ఉత్తరము పశ్చిమము అనేది మన వాళ్ళు తీసుకునేటప్పుడు భూమి twenty three point five degrees tilt అవ్వకుండా సెల్ఫ్ స్పిన్ అవుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది అనే సూత్రం ప్రకారం చూసుకుంటే అది రైట్ అవుతుంది. కానీ భూమి twenty three point five degrees ఒరిగి సెల్ఫ్ స్పిన్ అవుతూ సూర్యుని చుట్టూ తిరుగుతున్నప్పుడు ఆ twenty three point five degrees reflection అనేది ప్రతి డైరెక్షన్కి క్యాలిక్యులేట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆ రకంగా మనం చూసుకునేటప్పుడు ప్రతి ఆపోజిట్ డైరెక్షన్స్లోనూ ఖచ్చితంగా ఆ twenty three point five degrees tilt అనేది మన వాళ్ళు లెక్క వేయటం లేదు. ఈ రకంగా చూసుకున్నప్పుడు తూర్పులో తూర్పు నుంచి ఈశాన్యం వరకు ఉచ్చమైనప్పుడు దాని ఆపోజిట్ అనేది పశ్చిమం నుంచి వాయువ్యం వరకు ఖచ్చితంగా నీచమయ్యే పరిస్థితి ఉంది. దయచేసి ఇప్పుడు వాస్తు చెప్తున్న పండిట్స్ కానీ ఈ యొక్క పాయింట్ విషయంలో పరిశోధనలు చేసి ఒక మంచి ఆవిష్కరణ తేవాలని చెప్పి నేను భావిస్తున్నాను. ఇదే విధంగా వేరే రకమైనటువంటి వాస్తు డౌట్స్ ఏదైనా ఉన్నా సరే నెక్స్ట్ మనం నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెనేషన్ చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. అందువల్ల ఈ తూర్పు దక్షిణ విషయం వరకు మన వాళ్ళు తీసుకున్న ఉచ్చనీచాలు కరెక్టు, పశ్చిమం ఉత్తరం విషయంలో మన వాళ్ళు చెప్పేటటువంటి ఉచ్చనీచాలు అయితే రాంగ్. దయచేసి ఈ ఒక్క విషయంలో ఇప్పుడు ఉన్నటువంటి వాస్తు కన్సల్టెంట్స్ని, వాస్తు మీద కాస్త ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని పరిశోధన చేయమని నేను వ్యక్తిగతంగా కోరుకుంటున్నాను. దయచేసి ప్రజలందరినీ, పబ్లిక్ని ఎడ్యుకేట్ చేయాలనే ఉద్దేశంతో ఈ నాలుగైదేళ్ల నా యొక్క పరిశోధన యొక్క ఫలితాన్ని ఈ యొక్క వీడియో ద్వారా మీకు అందించడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి మూలలో ఉన్న తెలుగు వాళ్ళకి ఇది అందాలనేది నా ఉద్దేశం. ప్రత్యేకంగా ఇంట్లో ఉన్న వాళ్ళని, మాతృభూమిని, పేరెంట్స్ని, అన్నదమ్ముల్ని వదిలి ఎక్కడో సహజీవనం చేస్తున్నటువంటి మన తెలుగు వాళ్ళు ఈ యొక్క వాస్తు ఫలితాలు, ఈ యొక్క వాస్తు సంబంధించినటువంటి నాలెడ్జ్ని ఉపయోగించుకొని మంచి ఇల్లు కట్టుకొని మీరు కలకాలం ఎందుకంటే మీరు ఎక్కడో సుదూరంగా ఉన్నారు పాపం. అందువల్ల మీరు చక్కగా చక్కని ఆరోగ్యంతో అంత దూరం మీరు ఏదైతే ఒక ఆశయంతో వెళ్ళారో ఆ ఆశయం నెరవేరాలని కోరుకుంటూ దయచేసి తెలుగు వాళ్ళందరికీ ఈ యొక్క వీడియో అందేలా షేర్ చేయాలని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, good bye.